ఖానాపురం ఊరు చెరువు నుండి దంసలాపురం మున్నేరు వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 2,49,00,000 రూపాయలతోటి డిపిఆర్ తయారు చేసి ఈరోజు శంకుస్థాపన చేశారు. 9.5 కిలోమీటర్ల లెంత్ తోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో చూశారు, సెప్టెంబర్లో వర్షాలకి వరద నీటితోటి ఇళ్లలోకి ఇల్లు రావటం, ఈ బెల్ట్ మొత్తం 3వ డివిజన్ నుంచి 3, 6, 9, 10, 11, 20, 21, 19, 15, 16 ఈ డివిజన్లో మొత్తం కూడా ఇళ్లలోకి నీరు రావడం, ముఖ్యంగా 11వ డివిజన్లో బాగా వాటర్ వచ్చి చాలా ఇబ్బందులు గురైతే వెంటనే మంత్రివర్యులు మరి ప్రభుత్వంతో మాట్లాడి 249 కోట్లు శాంక్షన్ చేయటమే కాకుండా మరి డిపిఆర్ తయారు అతి త్వరలో వర్క్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇదైతే వాటర్ ఏదైతే మురుగు నీళ్ళు కానీ లేకపోతే వర్షపు నీళ్ళు కానీ ప్రాబ్లం ఉండదు. ఇది చాలా ఈ టౌన్కి 2 టౌన్ కానీ 1 టౌన్ కానీ అదేవిధంగా ఖానాపురం హవేలీకి కానీ ఈ 3 ప్రాంతాలకి ఇది రాబోయే 100 సంవత్సరాల వరకు కూడా ఏ ఇబ్బంది లేకుండా మరి తయారవుతుంది. అదేవిధంగా మీరు మున్నేరు దగ్గర కూడా చూశారు, దాదాపు 8 డివిజన్లలో 47, 48, 35, 36, 33, 34 ఈ డివిజన్లన్నీ కూడా మరి వర్షం నీటికి మున్నేరు పొంగి చివరికి 16 డివిజన్ దాకా ఇళ్ళు చాలా మునిగిపోయినాయి. ఆ అన్నిటికి కూడా దానికి కూడా ఇప్పుడు కరకం ఏదైతే రిటైనింగ్ వాళ్ళు కట్టడం జరుగుతుంది, అది కూడా 570 కోట్లతోటి వర్క్ స్టార్ట్ అయింది. మరి అదేవిధంగా మరి తీగల వంతెన కేబుల్ బ్రిడ్జి కూడా దాదాపుగా పిల్లర్స్ అన్నీ కూడా అయిపోయినాయి. అతి త్వరలో మరి 176 కోట్లతోటి స్టార్ట్ అవుతుంది కేబుల్ బ్రిడ్జి. మరి అది దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి లాగా తయారవుతుంది. దాంతో పాటుగా సిటీ మొత్తం కూడా ఖమ్మం నగరం మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ యూజీడీని అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ఏర్పాటు చేయడానికి 1200 కోట్లను కూడా ప్రపోజల్ కోసం పంపించడం జరిగింది. అదైతే రేపు రాబోయే రోజులలో మురుగునీటి వ్యవస్థ మొత్తం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కడ కూడా కాలువలు పొంగటం కానీ మరి ఇళ్లలకు రావటం కానీ మరి ఇబ్బందులు ఉండవు. రేపు రాబోయే రోజులు ఖమ్మం కూడా నీట్గా ఉండాలనే ఉద్దేశంతో దానికి మంత్రి గారు ప్రపోజల్ పెట్టారు. అది కూడా అతి త్వరలో మరి వర్క్ స్టార్ట్ అవుతుంది. దాంతోపాటుగా ప్రతిరోజు 24/7 వాటర్ ఇవ్వాలని చెప్పేసి 155 కోట్లతోటి దాన్ని కూడా డిపిఆర్ పెట్టడం జరిగింది. అదే కాకుండా మరి వరద నీటి గురించి మరి ఏదైతే 250 కోట్లతోటి మరి అన్ని డిపిఆర్ని కూడా వరద నీటి కోసం ప్రత్యేకంగా 250 కోట్లు పెట్టడం జరిగింది. ఇవి మరి ఖమ్మంలో ఇప్పుడు 5-6 లక్షల పాపులేషన్ ఉంది. మరి దానికి తగ్గట్టుగా మరి గతంలో మరి గత 10-15 సంవత్సరాల్లో ఏదో చేశారంటే చేశారు, మరి ముందు చూపుతో లేకుండా ఆ రోజుకి ఆ రోజుకి మరి చాలా రోజు మొన్న ఎలక్షన్ మొన్న వచ్చిన వరదలకి చాలా ఇబ్బందులు జరిగినాయి కాబట్టి అలా కాకుండా ముందు చూపు రాబోయే 50 సంవత్సరాలకి మరి ప్రణాళిక అనుగుణంగా ఈ రోజు మరి ఏదైతే వర్క్ చేస్తున్నారో మంత్రి గారు చేసిన ఇప్పుడు ప్రపోజల్స్ అన్ని కూడా అలా ఉన్నాయి. ఇదే కాకుండా ఖమ్మంలో అభివృద్ధి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బ్రహ్మాండంగా ఈ 13-14 నెలల కాలంలో వందల కోట్లు తీసుకొచ్చి మన మంత్రి గారు మరి రమణపాలెంలో మరి ఇక్కడున్న గవర్నమెంట్ కాలేజీని అక్కడికి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని రమణపాలెం 24 ఎకరాల్లో 180 కోట్లతోటి మరి ఇక్కడి నుంచి తరలించి అక్కడ గవర్నమెంట్ కాలేజీ కడితే రాబోయే 100 సంవత్సరాలకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా స్వామినారాయణ స్కూల్ కానీ, ఇంటిగ్రేటెడ్ మరి ఎడ్యుకేషన్ సంబంధించిన స్కూల్ కానీ, మరి అన్ని ఒకటి కాదు, ఇలా మొన్ననే మంచుకొండ దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఇవన్నీ కూడా ఈ 13 నెలల కాలంలో జరిగింది. ఇంకా రాబోయే రోజులలో ఖమ్మం 4 సంవత్సరాల్లో అసలు గతంలో ఇప్పుడు ఈ ఎన్టీఆర్ బైపాస్ రోడ్డు కానీ, మరి ఇవాళ మొన్న కలెక్టరేట్ కానీ, కొత్త మున్సిపల్ బిల్డింగ్ కానీ, మరి గోళ్ళపాడు ఛానల్ కానీ, అదేవిధంగా లక్కారెడ్డి బండి కానీ, అదేవిధంగా ఫ్లైఓవర్ మరి ఏదైతే దోసలాపురం ఫ్లైఓవర్ కానీ, ఇప్పుడు ఖమ్మంలో ఉన్న ఫ్లైఓవర్ అన్ని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి టైంలో వేసినాయి తప్పితే గతంలో ఏ నాయకుడు చేయలేదు. ఇప్పుడు ఖమ్మానికి మళ్ళీ ఇప్పుడు మంత్రి వచ్చిన తర్వాత ఈ 13 నెలల కాలంలో ప్రణాళికలు తయారు చేశారు.
ఎంతసేపటికి దాహం అవుతుంది.
వెలుగుమట్ల దాదాపుగా 450 ఎకరాల వెలుగుమట్ల ఫారెస్ట్ ల్యాండ్ ని రాబోయే తరాల కోసం హైదరాబాద్ లో కేబీఆర్ పార్క్ కి తలదన్నేలాగా తయారవుతున్నది. రేపు ఏదైతే జూ కానీ, డీర్ పార్క్ కానీ, మరి అయితే ఖమ్మం ఉన్న ప్రజలందరూ కూడా మరి సేద తీరాలంటే ఒక ఆదివారం వెళ్తే ఒక 5-6 గంటలు స్పెండ్ చేసేటట్టుగా దాన్ని తయారు చేస్తున్నారు. ఇప్పుడు లకారం ట్యాంక్ బండ్ కూడా మంత్రి 2014లో అప్పుడు ఇలంబర్తి కలెక్టర్ గారు ఉన్నప్పుడు దాన్ని శంకుస్థాపన చేశారు.
నువ్వు కూర్చున్నావనే కూర్చున్నాను, నువ్వు రావని నీ ఇష్టం,
ఈ రోజు ట్యాంక్ బండికి శనివారం వారం పోతే 20,000 30,000 మంది ప్రజలు అక్కడికి వెళ్ళి బ్రహ్మాండంగా మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ గా ఖమ్మాన్ని రూపుదిద్దుకుంటుంది.
ఎక్కడైనా కూర్చోవచ్చు, నీ ఇష్టం, నీ ఇష్టం, ఎక్కడైనా కూర్చోవచ్చు.
కాబట్టి అది రాబోయే 4 ఏళ్లలో ఇంకా బ్రహ్మాండంగా ఖమ్మం తయారవుతుంది. మంత్రి గారు ఎన్ని నిధులైన తేడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మనకి మన ఖమ్మం అభివృద్ధి గురించి మనం మర్చిపోవచ్చు. మొన్ననే చూశారు జూలూరుపాడు దగ్గర మరి ఏదైతే కృష్ణా గోదావరిని కలిపే ప్రాజెక్టు మంత్రి గారి కళ, మరి ఏదైతే గోదావరి నీటిని మరి ఖమ్మం జిల్లా తీసుకొచ్చి 10 లక్షల ఎకరాలుగా మరి 10 లక్షల ఎకరాలకి మరి తాగునీరు సాగునీరుని అందించాలని ధ్యేయంతో ఆ ప్రాజెక్ట్ తయారవుతుంది. అది అయితే ఖమ్మం రేపు రాబోయే రోజుల్లో డెల్టా ప్రాంతం లాగా 2 పంటలు 3 పంటలు పంటలు పండే స్థాయికి వెళ్తుంది. అది మంత్రి గారి కళ. ఆ కళ మొన్న నెరవేరింది. రాబోయే రోజుల్లో మిగతా కూడా రేపు ఖమ్మానికి అదేవిధంగా నాగార్జున సాగర్ నుంచి వచ్చే పాలేరు నీటికి కూడా అనుసంధానం చేస్తే ఎప్పుడైనా కృష్ణా వాటర్ రాకపోతే గోదావరి వాటర్ తోటి తాగునీరు కానీ సాగునీరు కానీ ఇబ్బందులు లేకుండా జరుగుతుందని చెప్పేసి మంత్రి గారి ఆలోచన. అనుకునే తడువుగా గత ప్రభుత్వం వదిలేసింది, గాలికి వదిలేసింది. దాన్ని మళ్ళీ మంత్రిగా వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలో వెంటపడి చేశారు. మరి ఏదైతే మరి కూసుమంచి పాలేరులో మరి భక్తరామదాస్ ప్రాజెక్ట్ చేయడం ద్వారా ఆ 4 మండలాలు దాదాపుగా 50-60 వేల ఎకరాలు ఈరోజు సస్యశ్యామలు అవుతున్నాయి. అది విత్ ఇన్ the 4-5 మంత్స్లోనే complete చేశారు మంత్రి గారు. కాబట్టి రేపు రాబోయే రోజు బ్రహ్మాండంగా ఖమ్మం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ చావా నారాయణ గారు ఈ డివిజన్ కార్పొరేటర్ మాట్లాడాల్సింది కోరుతున్నాను.